తెలంగాణ పీజీ మెడికల్ అడ్మిషన్లలో ఏపీ ప్రభుత్వం జారీ చేసిన ఎస్సీ క్యాస్ట్ సర్టిఫికెట్లను అనుమతించాలంటూ దాఖలైన పిటిషన్లను సోమవారం హైకోర్టు కొట్టివేసింది. ఏపీలో పొందిన సర్టిఫికేట్ ద్వారా ఇక్కడ రిజర్వేషన్లు కల్పించాలని అనుమతి మంజూరు చేయలేమని స్పష్టం చేసింది. ఏపీ ధృవీకరణ పత్రం ద్వారా సమర్పించిన దరఖాస్తులను ఎస్సీ కింద పరిగణనలోకి తీసుకుంటూ కౌన్సిలింగ్ ప్రక్రియకు అనుమతించాలని, అయితే ఫలితాలను వెల్లడించరాదంటూ గతంలో ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులను రద్దు చేసింది. తెలంగాణ అధికారులు తాజాగా జారీ చేసిన ఎస్సీ, ఎస్టీ, బీసీ కుల ధృవీకరణ పత్రాలను సమర్పించిన వారికే పీజీ మెడికల్ అడ్మిషన్లలో రిజర్వేషన్లు కల్పిస్తామని నిబంధనలను సవాలు చేస్తూ నెల్లూరు జిల్లాకు చెందిన నిహారిక తదితరులు దాఖలు చేసిన పిటిషన్లపై ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సుజయ్ పాల్, జస్టిస్ రేణుకా యారాలతో కూడిన బెంచ్ సోమవారం విచారణ చేపట్టింది. మరోవైపు తిరుమల లడ్డు కల్తీ నెయ్యి కేసులో సీబీఐ అరెస్టుల అంశం ఏపీలో పొలిటికల్ హీట్ పెంచింది. ఈ అంశంపై అధికార కూటమి, ప్రతిపక్ష వైసీపీ మధ్య మాటల యుద్ధం పీక్స్కి చేరింది. ఈ క్రమంలో తిరుమల లడ్డు కల్తీ నెయ్యి వ్యవహారంపై మాజీ సీఎం జగన్ను ఉద్దేశించి సంచలన వ్యాఖ్యలు చేశారు సీఎం చంద్రబాబు. తాను చెప్పింది నిజమని నమ్మించేందుకు జగన్ ఎంతకైనా తెగిస్తారని, జగన్ నాటకాలపై అప్రమత్తంగా ఉండాలని మంత్రులకు సూచించారు చంద్రబాబు. శ్రీవారి లడ్డు ప్రసాదం తయారీకి కల్తీ నెయ్యి వాడుతున్నారని, అంటే జగన్ గతంలో తప్పుబట్టారని, అప్పట్లో తాను చెప్పింది నిజమేనని ఇప్పుడు సీబీఐ అరెస్టుల ద్వారా నిరూపితమైందని అన్నారు సీఎం చంద్రబాబు. తిరుమల లడ్డు తయారీలో కల్తీ నెయ్యి కేసులో సీబీఐ అరెస్టులు సహా పలు అంశాలపై మంత్రులతో చర్చించిన చంద్రబాబు ఈ మేరకు కీలక వ్యాఖ్యలు చేశారు. శ్రీవారి లడ్డు ప్రసాదం కోసం వాడే నెయ్యికి సంబంధించి వైసీపీ హయాంలోనే టెండర్లకు పిలిచారని, అంతేకాకుండా కొందరికి అనుకూలంగా నిబంధనలు కూడా మార్చారని అన్నారు చంద్రబాబు. నెయ్యి కల్తీ అంశం బయటపడ్డాక కూడా నెయ్యి సరఫరాలో అక్రమాలు లేవంటూ మాట్లాడడమే కాకుండా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని జగన్పై మండిపడ్డారు.